ఏంటి, కొత్త వాళ్ళకి ఇస్తున్నారు ఇక్కడ ఈ యొక్క ఆపర్చునిటీని. ఏ రోజు జరుగుతుంది? సోమవారం, గురువారం, శనివారం. ఈ రోజు జరుగుతుంది. ఈ రోజు 7:30 ఒక 10 మందిని కొత్త వాళ్ళని ఈ యొక్క ఆపర్చునిటీ ఇవ్వండి మీరు. వాళ్ళకి వెరీ సింపుల్, ఎక్కువ ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక మంచి ప్రోడక్ట్, మంచి ప్రాజెక్ట్ మన చేతికి వచ్చింది. మనం పార్ట్ టైంగా ఒక రోజుకు ఒక 1000 రూపాయలు, నెలకు ఒక 30,000 సంపాదించుకున్నటువంటి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చింది. కోటి రూపాయలు సంపాదించుకొస్తుందని చెప్పకండి ఎవరికి. 30,000 సంపాదించుకునేటువంటి నెలకు ఒక 30,000, 20,000, 50,000, లక్ష వరకు వెళ్ళండి పోవచ్చు కావాలంటే. సంపాదించుకుని ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది, ఒకసారి రండి అని వాళ్ళని ఇన్వైట్ చేయండి. ఆ మీటింగ్లో వాళ్ళని కూర్చోబెట్టండి. అక్కడి నుంచి ఆ 10 మందిలో ఒక ఇద్దరు మన బిజినెస్లోకి వచ్చి యాక్టివేట్ అయ్యారు, వాళ్ళని మార్నింగ్ సెషన్లో కూర్చోబెట్టండి. మళ్ళీ సేమ్ థింగ్ రేపు మండే చేయండి. ఒక ఇద్దరిని ఇలాగే సేమ్ 10 మందిని కూర్చోబెట్టండి. ఆ 10లో ఒక ఇద్దరు వచ్చారు, ఆ ఇద్దరిని మరలా 6:50 కూర్చోబెట్టండి. మళ్ళీ గురువారం వచ్చింది, గురువారం మళ్ళీ ఒక 10 మందిని పంపించండి. అందులో ఇద్దరు బిజినెస్లోకి వచ్చారు, ఆ ఇద్దరిని మరలా మార్నింగ్ సెషన్లో కూర్చో. ఇంతే. 7:30కి కొత్త వాళ్ళని అక్కడ కూర్చోబెట్టడం, అక్కడ ఈ బిజినెస్ నచ్చి మన బిజినెస్లోకి యాక్టివేట్ అయిన తర్వాత వాళ్ళని మార్నింగ్ సెషన్లో కూర్చోబెట్టడం, ఇంతేనండి. దీనికి ఏమన్నా డబ్బు ఖర్చు అవుతుందా? ఏమన్నా ఖర్చు అవుతుందా? అందుకే చెప్పింది ఇది little work, do small things every day. చిన్న చిన్న పనులు. ఈ యొక్క పనుల్ని మేము కూడా చేసుకుంటూ వచ్చాం. ఈ రోజు మాకు ఒక బిగ్ సక్సెస్ని అది ఇచ్చింది. సో అది ఇది రోజు చేసుకుంటూ వెళ్ళండి, ప్రతిరోజు చేసుకుంటూ వెళ్ళండి. అదే నాలెడ్జ్ వాళ్ళకి కూడా ఇవ్వండి, వాళ్ళని కూడా మీలాగా తయారు చేయండి. అండర్లైన్ చేసుకోండి, మీలాగా తయారు చేయండి. నేను ఇప్పుడు నా టీంలో నాలాగా పనిచేసే వాళ్ళని లెఫ్ట్ ఒక 10 పీపుల్ని, రైట్ ఒక 10 పీపుల్ని చేయగలిగాను. ఇన్ఫ్యాక్ట్ గట్టిగా చెప్పాలంటే 5 మందిని 5 మందిని చేయగలిగాను. ఈ 5 మందిని 5 మందిని నాలాగా చేయగలిగితేనే నేను ఈరోజు డైమండ్ అయిపోయాను. జస్ట్ 5 5. నేనేం వేల మందిని వేల మందిని తయారు చేయాలని నాలాగా బాగా గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. 5 మందిని ఇటు 5 మందిని నాలాగా తయారు చేయగలిగాను అంటే నాలాగా డైమండ్ కావాలి, నాలాగా దరిద్రాన్ని పారద్రోలి కొత్త సంవత్సరంలోకి అద్భుతమైన విజయంతో నా యొక్క ఫ్యామిలీతోటి, నా యొక్క ఫ్రెండ్స్ తోటి నా యొక్క సక్సెస్ని ఎంజాయ్ చేయాలి అనుకునేటువంటి ఒక 5 మందిని ఇటు 5 మంది ఇటు నేను తయారు చేసుకోగలిగాను. సో అది నన్ను ఈరోజు డైమండ్గా కూర్చోబెట్టింది. మీకు కూడా అంతే అండి, మీరు కూడా అంతే. చాలా మంది డైమండ్ అవ్వాలంటే ఎందో అనుకుంటున్నారు, ఏమీ లేదు. Do small things every day. ప్రతిరోజు ఈ బిజినెస్లో కొత్త వాళ్ళు రావాలి, దానికి మన జూమ్స్ను ఉపయోగించుకోండి, వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయండి. దానికి ఏం చేయాలి? Morning session. నాకు అయోని వాటర్ మీద అసలు అవగాహన కూడా లేదు.
మన పిఆర్ అయ్యానే నిన్న వెంకట్ సార్ ఉన్నారు. నా టీం సుమారు 500 నుంచి 600 మంది నిన్న మీటింగ్లో ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఈ 600 మందికి నేను ఇచ్చాను నాలెడ్జ్? నేను ఇవ్వలేదే, వెంకట్ సార్ ఇచ్చారు, అయిపోయింది. ముక్కుబెల్ల రెడ్డి సార్ వచ్చేసి మంగళవారం మంగళవారం మన యొక్క క్యూర్ సెల్ గురించి గొప్పగా చెప్తున్నారే, అది నేను ఇచ్చానా? నేను ఇవ్వలేదే. అలాగే ఎస్ఎస్ఆర్ గారు టెక్నికల్గా బుధవారం బుధవారం వచ్చి చెప్తున్నారే, నేను ఇవ్వలేదు నాలెడ్జ్ అది. నా టీంకి నా యొక్క జూమ్ మీటింగ్స్, నా యొక్క లయన్స్ అసోసియేషన్ నాలెడ్జ్ ఇస్తున్నాయి. ఇవన్నీ నేను చేస్తున్న పనులు కాదు, మన యొక్క యూనివర్సిటీ చేస్తా ఉంది. సో ఈ పని మీరు చేస్తే చాలు అంటే వాళ్ళని ఈ యొక్క 6 గంటల 50 నిమిషాల మీటింగ్లో మీరు కూర్చోబెట్టాలి. మళ్ళీ చెప్తున్నాను, నేర్చుకోవటమే కాదు, దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేయాలి. రోజు నేను వచ్చి కూర్చుంటున్నాను సార్, 1 year అయిపోయింది సార్, నేను డైమండ్ కాలేదే. డైమండ్ ఎలా అవుతావు? ఇంప్లిమెంట్ చేస్తున్నావా లేదా? నాలెడ్జ్ తీసుకోవటమే కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నావా లేదా? ఎస్, ఫైనల్ ఒక మాట చెప్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ మన బ్రెయిన్లో స్టోర్ చేసుకోండి. Do small things every day. అంతే. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటా ఉండండి, ప్రతిరోజు ఏదో ఒక పని చేస్తూనే ఉండండి. దేనికది? మన న్యూ యంగ్కి ఉపయోగపడేదానికి. ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవుతారు. ఇందాక చెప్పాను కదా, బండరాయిని సైతం ఒక్కొక్క ఒక్కొక్క డ్రాప్ పగలగొట్టగలిగింది. 1000 లీటర్లు ఒకేసారి పోస్తే ఏమి కాల దానికి. ఆ ఒక్క డ్రాప్ ఎంత ఉంటుంది? ఒక 1 ml కూడా ఉండదు అది. ఒక 1 ml కూడా లేని, ఒక మిల్లీ లీటర్ లేనటువంటి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ అంత పెద్ద బండరాయిని పగలగొట్టగలిగింది. కానీ కోటి లీటర్లు, 1 crore లీటర్లు నీళ్లు ఏం చేయలేకపోయినాయి ఆ బండరాయిని. కానీ 1 ml, ఒక మిల్లీ లీటర్ లేదా ఒక 100 మిల్లీ లీటర్ వేసుకోండి, అంత కూడా ఉండదు, 1 ml ఉంటుంది అంతే. ఒక 1 ml drop ఆ బండరాయిని పగలగొట్టగలిగినప్పుడు ఈ 1 కోటి లీటర్ ఏం చేయలేకపోయింది. ఇక్కడ కూడా అంతే. మీరు ప్రతిరోజు ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క వ్యక్తిని ప్రతిరోజు కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉంటే మీరు ఇక్కడ అద్భుతాలు చేస్తారు అంతే. ఇది అద్భుతమే కదా. కోటి లీటర్ల నీళ్లు బండ